మంచిర్యాల్ జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగే దీక్ష దివాస్ కార్యక్రమానికి మందమర్రి మార్కెట్ ఏరియాలోని టీబీజీకేఎస్ యూనియన్ కార్యాలయం నుండి బయలుదేరి మార్కెట్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మందమర్రి పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీబీజీకేఎస్ నాయకులు భారీ ఎత్తున బైక్ ర్యాలీ బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మందమర్రి పట్టణ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, టీబీజీకేఎస్ యూనియన్ నాయకులు, యూత్ విద్యార్థి, సోషల్ మీడియా నాయకులు, మహిళా నాయకురాలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో బాల్క సుమనన్న గారి యొక్క నాయకత్వం లోపల దీక్షా దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మందమర్రిలో ఉన్నటువంటి మా మహిళా సోదరుమణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ తీసుకురావడం కోసం ఈ రోజు చేసినటువంటి దీక్షను స్ఫూర్తిగా తీసుకొని మరొక్కసారి తెలంగాణ ప్రజల యొక్క కాంక్షను ప్రజలకు వివరిస్తూ ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమాన్ని మర్చున్నటువంటి సందర్భంలో ఈ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళొక్కసారి తెలంగాణలో మహిళ ప్రజలందరినీ కూడా చైతన్యపరచడానికి ఇవాళ మేము ఈ దీక్షా దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి బయలుదేరుతా ఉన్నాం.
ఇవాళ తెలంగాణ రావడానికి కారణజన్ముడు ఇవాళ కేసీఆర్ గారు. వారు చేపట్టిన దీక్ష చేపట్టిన రోజునే ఇవాళ దీక్ష దివస్ దినోత్సవంగా మనం పదిహేను సంవత్సరాలు అయిన సందర్భంగా గౌరవ కేటీఆర్ గారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు, అదేవిధంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు శ్రీ బాల్క సుమన్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మందమర్రి టౌన్ నుండి ఇంత పెద్ద ఎత్తున ఈ దీక్షా దివస్కు తరలి తరలి వస్తున్న అందరికీ, అభిమానులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియ.
మన గౌరవనీయులు కేటీఆర్ అన్న గారి పిలుపు మేరకు ప్రతి జిల్లాలో జిల్లా కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతూ ఉంది. సుమనన్న, బాల్క సుమనన్న చెన్నూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా young and dynamic leader Balka సుమనన్న గారి ఆదేశానుసారం ఈ రోజు మందమర్రి పట్టణం నుండి పెద్ద ఎత్తున నాయకులు, మరీ ముఖ్యంగా మహిళా నాయకులు, యువ నాయకులు అందరూ కూడా ఈరోజు దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తరలి వెళ్తున్నందుకు వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే కేసీఆర్ గారు ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో అయితే తెలంగాణ జైత్రయాత్రన్న కావాలి లేదా కేసీఆర్ గారి శివయాత్రన్న కావాలి అని చెప్పి ప్రారంభించినటువంటి దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఆ రోజు నింపినటువంటి స్ఫూర్తిని పదిహేను సంవత్సరాలైనా కూడా ఎక్కడ తగ్గకుండా కేసీఆర్ గారి వెన్నంట ఆ రోజు వేల లక్షల్లో ఉంటే ఈ రోజు కోట్ల మంది ఉన్నారని మరొకసారి నిరూపిస్తూ ఆ ఒక ఉద్యమ స్ఫూర్తిని తెలంగాణ ప్రజల ముందు మరొక్కసారి వాళ్ళ ముందు పెట్టి ఆ రోజు కేసీఆర్ గారు పడ్డ కష్టాలని మరొక్కసారి వివరించడానికి ఈ రోజు దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి ఎంతైనా అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి తెలుసు, ఈ పది పదకొండు నెలల ఈ కాంగ్రెస్ revanth reddy పరిపాలనలో ఈ తెలంగాణకు ఎంత అన్యాయం జరుగుతుందో, ఈ తెలంగాణ ప్రజలు ఆశలు అడియాసలై వారి ప్రాణాలని గాల్లో కలుపుతున్న ఈ తెలంగాణ ముఖ్యమంత్రి, ఈ ఓటుకు నోటు దొంగ ఈ revanth reddyకి చెంప మీద చెల్లుమనేటట్టు ఈ దీక్షా దివస్ ని రాష్ట్రం మొత్తంలో విజయవంతం చేసుకొని కేసీఆర్ గారి వెంట మేము ఉన్నాము. మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా ఈ స్ఫూర్తిని ఎవరు కూడా మరవమని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.